నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్ అండి. చూస్తున్నారు కదండి బొప్పాయి చెట్టు. మనం ఇవాళ మన ఫస్ట్ ప్లాట్లో అయితే బొప్పాయి అయితే ప్లాంటింగ్ చేస్తున్నాము. ఇవాళ తారీఖు చూసుకున్నట్లయితే 2025 జనవరి 6వ తేదీన 4200 తైవాన్ రెడ్ లేడీ అయితే ప్లాంటింగ్ చేస్తున్నాము.
మరి మొక్కలు నాటుకునే ముందుగా పూర్తిగా భూమిని అయితే లోదుక్కులు చేసుకుని బాగా కలిగి దున్నుకుని తర్వాత అయితే మన మినీ ట్రాక్టర్తో అయితే 6 అడుగులకు వచ్చేటట్టు మనమైతే గుర్తులు అయితే తోలుకోవడం జరిగింది. మన నర్సరీ నుండి అయితే మనమైతే తైవాన్ రెడ్ లేడీ 786 ఒరిజినల్ విత్తనంతో పెంచినటువంటి మొక్కలను అయితే మనమైతే ప్లాంటింగ్ రోజునైతే తీసుకొచ్చుకున్నామండి. మరి ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి రైతు మిత్రులారా, ఎందుకంటే మీరు సపోర్ట్ ఇచ్చినట్లయితే నేనైతే ఇంకొంచెం క్లియర్గా మంచి వీడియోస్ అయితే ప్రొవైడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే నేను నా దగ్గర ఉన్నటువంటి మొబైల్తో మాత్రమే మీకైతే నాకు వీలైనంత సమాచారం అయితే అందించగలుగుతున్నాను. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే 6 అడుగులకు 6 అడుగులు వచ్చేటట్టు ట్రాక్టర్తో సాళ్ళు తోలుకుని దీనికి అడ్డంగా డ్రిప్ ల్యాడర్లు అయితే పరుచుకున్నామండి. డ్రిప్ ల్యాడర్లు కూడా 6 అడుగులు వచ్చేటట్టు మనము డ్రిప్ ల్యాడర్కి స్టార్టింగు మరియు ఎండింగు ఏరియాలో మనం కర్రలు అనేవి పాతి స్ట్రైట్గా అయితే స్టిఫ్గా అయితే డ్రిప్ ల్యాడర్ లాగి కట్టి ఇలా గుర్తులు తోలుకున్న జాయింట్ అయ్యే చోట మనమైతే మొక్కలను అయితే ప్లాంటింగ్ చేసుకున్నట్టయితే వరుసకి వరుసకి 6 అడుగులు, మొక్కకి మొక్కకి 6 అడుగులు వచ్చేటట్టు అయితే ప్లాంటింగ్ అయితే చేస్తున్నాము. మరి దుక్కుల్లో అయితే ఎటువంటి ఎరువులు అయితే వేయలేదు. ఒకవేళ మీరు వేయాలనుకున్నట్లయితే పశువుల ఎరువు బాగా వేసుకోండి. మొక్క నాటే చోట కూడా మీరు ఎటువంటి ఈ single super phosphate, potash, DAP వంటి రసాయనిక ఎరువులు వేసుకోకుండా కేవలం పశువుల ఎరువులు అయితే వేసుకోగలరు. అలానే మొక్కలు నాటేటప్పుడు ప్యాకెట్ నుండి తీసేటప్పుడు కూడా మొక్కలను అయితే జాగ్రత్తగా అయితే మీరైతే తీయాల్సి ఉంటుంది. మీరు పూర్తిగా వాటర్తో బాగా తడిపి మీరు మొక్కని కిందకి వాల్చి పట్టుకుని లైట్గా షేక్ చేసినట్టయితే సింపుల్గా అయితే మొక్క అయితే వచ్చేస్తుందండి. మీరు బ్లేడ్లతో కోయడం లేదా చేతులతో పీకడం ఇలాంటివి చేశారంటే మొక్క అనేది గడ్డ అనేది పగిలిపోయి షేక్ అయిపోయి మొక్క వేరు వ్యవస్థ అనేది మీకు డిస్టర్బ్ అయిపోయి డైరెక్ట్ టెంపరేచర్లో ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి ప్లాట్ దగ్గర మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలానే మొక్కకి మొదలు హైట్ వరకు మట్టి అయితే ఎగతోయకుండా మనం ఓన్లీ నర్సరీ నుండి వచ్చినటువంటి గడ్డ వరకు మట్టిని అయితే కవర్ చేసేలా ప్లాంటింగ్ అయితే స్ట్రైట్ ఉండేటట్టు చూసుకుని మొక్కనైతే నాటుకోవాల్సి ఉంటుంది. నేను వీడియోని లాంగ్గా చేయాలనుకుంటున్నాను కానీ టైం కుదరట్లేదు. సో ఈ వీడియోని అయితే ముగిస్తామండి. నేను ఎలా ప్లాంటింగ్ చేసుకుంటున్నాను, సో ఎన్ని మొక్కలు నాటుతున్నాను చూపించడానికి వీడియో అయితే చేస్తున్నాను. మనం 4200 మొక్కలు ఈ ఫస్ట్ ప్లాట్లో అయితే ప్లాంట్ చేస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇటువంటి మరిన్ని బొప్పాయి సంబంధిత సమాచారం కోసం ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయగలరు. అలానే ఈ ఇయర్ కూడా మన పంట యొక్క వీడియోస్ అనేవి ఛానల్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.